శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ వాడ్రి వాదినారాయణరావు శర్మ, సిఎంఏ చూస్తున్నాను, సిఎంఏ చేశాను. ఈ Adi Astrology నేను చూస్తూ ఉంటాను. ఇప్పుడు మనం దేవగురు అయినటువంటి బృహస్పతి గారు ఆయన వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి మారుతున్న మారాడు. అంటే మే పదిహేనవ తారీఖు నుంచి కూడా ఆయన మిథున రాశిలోకి వచ్చేసాడు. మిథున రాశిలోకి రావడం వలన పన్నెండు రాశుల వారి మీద కూడా గురు ప్రభావం చాలా ఉంటుంది. అంటే వచ్చే సంవత్సరం జూన్ ఒకటో తారీఖు వరకు కూడా ఆయన మిథున రాశిలో ఉండడం వలన పన్నెండు రాశుల వారికి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక ఆరు రాశుల వారికి మాత్రము ఒక అద్భుతంగా ఉంటుందండి. ముఖ్యంగా వృషభ రాశి, కర్కాటక రాశి, ధనుర్రాశి, అలాగే తులారాశి, అలాగే సింహరాశి, కన్యారాశి, వీళ్ళందరూ కూడా ఒక అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. మిథున రాశి వారికి కూడా ఉంటుంది. ముఖ్యంగా మే ఎక్కువ ఫలితాలు ఇచ్చేది మాత్రము ఈ ఐదు రాశులకి ఎక్కువ ఉంటుందండి. సరే, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాము. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి సప్తమ స్థానంలో గురుడు ఎక్స్ట్రాడినరీగా చాలా చాలా బాగున్నాడండి. మీకు మీ దేవగురు అనేటువంటి గురుడే మీ రాశిని చూడడం వలన మీకు కాకుండా ఎవరికి చేస్తారు చెప్పండి మంచి ఫలితాలు? ముఖ్యంగా అశ్వాలు, అశ్వ సంపద, అశ్వాల మీద గుర్రాలు సారీ చేస్తారు, అది పక్కన పెడదాం, అది అందరికీ కాదు. సరే అండి, సప్తమ స్థానంలో గురుడు ఉండడం వలన చక్కటి విద్యావంతులుగాను, ధనవంతులుగాను, అనేక లాభాలు చేకూరేవాడుగాను మీకు ఉంటాడు సప్తమ స్థానం. అలాగే సప్తమ స్థానం వల్ల మంచి స్వభావం కలవారుగా ఉంటారండి. పుణ్య కార్యక్రమాలు బాగా చేస్తారు. అలాగే మంచి జ్ఞాన సంపదని పెంచుకుంటారు. అలాగే మంచి కీర్తివంతంగా ఉండడానికి అవకాశం ఉండడము, భార్యాభర్తల యొక్క అనురాగ దాంపత్య జీవితము మంచి కళత్రము రావడానికి అవకాశాలు ఉండడం జరుగుతుంది. సప్తమ స్థానం కదండి. సప్తమ స్థానంలో ఉన్న గురుడు మంచి యోగాన్ని కలిగిస్తుంటాడు. శుభకార్యాలు చేయడము, పుణ్య కార్యక్రమాలు చేయడము. అలాగే మీరు ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు మీ ఇంట్లో వివాహాది వేడుకలు బాగా జరుగుతాయండి. అందుకని కళత్ర స్థానం అని, విజయస్థానం అని అంటాం కదా సప్తమ స్థానాన్ని. అక్కడ వెళ్ళి కూర్చున్నాడు గురుడు అంటే విజయం సంప్రాప్తిస్తూనే ఉంటుంది. కళత్ర స్థానం ఎప్పుడు బ్రహ్మాండంగా భార్యాభర్తలు అనురాగం బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారాల్లో మీకు మీరే సాటి అనుకుంటారు, బాగా డబ్బు సంపాదించుకుంటారండి. ఏ వ్యాపారం చేసినా సరే మీ వ్యాపారంలో భాగస్వాములు కూడా చేర్చుకుంటారు. మీరు వ్యాపార విస్తరణ చేసుకుంటారు. అనేక రకాల వ్యాపార వ్యాపారాలు చేస్తూనే ఉంటారు. మీ మీ జాతకాల రీత్యా ధన సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది, అందులో సందేహం లేదండి.
ఇంతేకాకుండా ఈ దేవగురు అనేటువంటి గురుడు కూడా అష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు. అష్టమ స్థానంలో రెండే రెండు నెలలు ఉంటాడు. రెండు నెలల పాటు మిమ్మల్ని రెండు నెలలు ఉన్న ధనప్రాప్తిని బ్రహ్మాండం కలిగిస్తాడు మీకు. ఎందుకంటే మీ రాశ్యాధిపతి అష్టమ స్థానం ఉంటే దీర్ఘాయుర్దాయాన్ని ఇవ్వడం ఖచ్చితంగా ఉంటుంది కదండి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడుతుంటారు. కోర్టు సంబంధించిన వ్యవహారాలు, లా రిలేటెడ్ సంబంధించిన వ్యవహారాలు ఉంటే మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ రావడానికి భగవంతుడి గురు ప్రభావం వల్ల అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా తాతలకు సంబంధించిన ఆస్తుపాస్తులు, సేవకా జనము, అలాగే మీకు గురు ప్రభావం వల్ల అనేక రకాలుగా అష్టమ భావం అయినా సరే యోగిస్తుంది, యోగిస్తాడు ఆయన. సప్తమ భావంలో అయితే మరింత యోగవంతంగా ఉంటాడండి. ఆయన ఫిఫ్టీన్త్ మే నుంచి జూన్ ఫస్ట్ తారీఖు two thousand twenty six June first అక్కడి వరకు కూడా మీకు చక్కటి యోగాలు కలిగిస్తూనే ఉంటాడండి. ప్రతి రంగంలోనూ మీకు మంచి చేస్తూనే ఉంటాడు, మంచి చేస్తుంటాడు, మీ అద్భుతమైన ఫలితాలు ఉంటాడు. ముఖ్యంగా మీ జ్ఞాన సంపదని, మీ అదృష్టాన్ని, మీ ఎలి మీకు ఎలివేషన్ అంటారు సరా, మిమ్మల్ని బాగా ఎలివేట్ చేయడము, మీకు మీరుగా బాగా గుర్తింపు పొందడము, అలాగే మీరు చేసే ప్రతి కార్యక్రమంలో విజయవంతం అవడానికి గురు ప్రభావం వల్ల చాలా బాగుంది. ధనప్రాప్తి కలుగుతుంది, జ్ఞాన సంపదలు పెంచుకుంటారు, కొత్త కొత్త ఐడియాలు బ్రహ్మాండంగా వస్తుంటాయి. ఆయన మూడో భావం, ఆయన మీకు మూడో భావన కూడా చూస్తాడు కదండి. ఎప్పుడు కూడా చక్కగా ప్రయాణాలు చేసేస్తూ ఉంటారు. ముఖ్యంగా మీరు కాన్సన్ట్రేషన్ అంతా మీ తోబుట్టువుల మీద, వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు మీరు. వాళ్ళకి ఏం కావాలో అవన్నీ సమృద్ధిగా చేస్తూ ఉంటారు. అలాగే మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకుంటూ ఉంటారు మీరు. అంతేకాకుండా మీకు ఫిక్స్డ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, ఏ పని అయినా సరే ఆ పనిలో నిమగ్నమైపోయి ఖచ్చితంగా సక్సెస్ చేస్తుంటారు. మీ జ్ఞాన సంపదని బాగా పెంచుకుంటారండి. ముఖ్యంగా న్యూస్ సంబంధించిన వాటిల్లో కూడా మీరు బాగా డెవలప్ అవుతారంటే సందేహం లేదు. అంతేకాకుండా గురు ప్రభావం అనేది ఆయన లాభస్థానాన్ని కూడా చూస్తాడు ఆయన చూస్తాడు ఆయన అంటే సప్తమ స్థానంలో ఉన్న గురుడు వ్యాపారకారకుడు, అలాగే భాగ్యస్థ లాభస్థానం కూడా చూస్తాడంటే ఖచ్చితంగా మీరు అనుకున్న దానికంటే ఎక్కువ లాభాలు రావడం ఖచ్చితంగా ఉంటుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురు ప్రభావం ఉంది కదా. అంతేకాకుండా గురుడి ప్రభావం వలన మీకు మీ తోబుట్టువులు అంటే అక్కయ్య గారు, అన్నయ్య గారు వాళ్ళకి బాగుండము, ఫ్లో ఆఫ్ మనీ నిండుగా ఉండము, అంటే నిండుగా అంటే బాగా ఎక్కువ ప్రొఫెషనల్గా అంటే ఎక్కువగా బాగా ఎక్కువ ఉండడం జరుగుతుందండి. ప్రొఫెషనల్గా మీరు బాగా డబ్బు సంపాదించుకుంటారు అని అర్థం. సో ఏదేమైనా గురు ప్రభావం చాలా బాగుంది. మీరు ఎక్కువగా పూజించవలసిన దేవుడు స్వామి దక్షిణామూర్తి గారిని పూజించడం వలన మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా గురుడు మా గురుడు అనే గురువు గారిని పూజించండి. మనకి గురుడు అంటే మన నవగ్రహాల్లో గురు స్తోత్రం కూడా ఉంది కదా, దేవనాంచ ఋషినాంచ గురుకాంచ సన్నిభం, అటువంటి అవి కూడా మీరు చేయండి. గురువు సంబంధించిన పూజలు చేసుకుంటూ ఉండడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా ధనుర్రాశి వాళ్ళు తిరుగులేని సామ్రాజ్యం అంటారు కదా, తిరుగులేని సంపదలు అంటాం కదా, అలాగా మీకు విజయ పరంపరలతో ఎక్కువ ఉంటారు. హార్స్ రైడింగ్ కూడా చేస్తూ ఉంటారు మీరు. ఇప్పుడు మనం చక్కగా రెమెడీస్ చెప్పుకుందాం. అంటే రెమెడీస్ అంటే ఏం లేదండి, స్వామివారిని ఏ దేవుని పూజిస్తే చక్కగా బాగుంటుంది, మరింత సుఫలితాలు వస్తాయి అని చెప్పుకుందాం. రెమెడీస్ ఏముంటాయండి ఇక్కడ? గురువుగారే బ్రహ్మాండమైన మనకి ఫలితాలు ఇస్తున్నప్పుడు రెమెడీస్ కాదు కానీ చక్కగా మంచి ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పుకుందాం. ఏ దేవుని పూజిస్తే మరింత శుభకరంగా ఉంటుంది చెప్పుకుందాం. ఫస్ట్ ఏంటంటే మేషరాశి నుంచి మేషరాశి నుంచి మీనరాశి వారికి కూడా, అంటే పన్నెండు రాశుల వారికి కూడా గురు గురుడు అంతో ఇంతో కూడా శుభాలు చేస్తున్నాడు. కొన్ని కొన్ని రాశులు మాత్రము అద్భుతమైన ఫలితాలు మాత్రం ఇవ్వట్లేదండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి పదిహేనో తారీఖు నుంచి మీరందరూ పుష్కర స్నానాలు చేసే ఉంటారు నాకు తెలిసి. అంటే మనకి జ్ఞాన సరస్వతి సరస్వతి దేవి అమ్మవారి యొక్క నదీ పుష్కరాలు వస్తున్నాయి కదండి. మన మన తెలంగాణలో, మన ఆంధ్ర తెలంగాణలో మనకి తెలుసు కదా, రామగుండంలో మనకి దగ్గర రామగుండం దగ్గరలో కాళేశ్వరం ఉంది కదా. ఆ కాళేశ్వరంలోనే అంతర్వాహినిగా గోదావరి నదిలో అంతర్వాహినిగా అమ్మవారు సరస్వతి అమ్మవారు ఉన్నారు. మన ప్రభుత్వం కూడా ప్రభుత్వం వారు కూడా మనకి ఏర్పాట్లు చేశారు. అక్కడ చాలామంది స్నానాలు చేసేస్తుంటారు. స్నానం చేయడం చాలా పవర్ఫుల్. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మనకి స్నానాలు, నది స్నానాలు ఈ పన్నెండు రోజులు కూడా స్నానాలు చేయడం చాలా పవర్ఫుల్ పవర్ఫుల్. ముఖ్యంగా ఈ మాసం మే మా అంటే వైశాఖ మాసం మహావిష్ణువుకి చాలా ఇష్టమైన ప్రీతికరమైన మాసం. ఈ నెలలో దానాలు దానాలు చేయడం అది చాలా, స్నానాలు దానాలకి చాలా పవిత్రత ఉంటుందండి. ముఖ్యంగా మన స్నానం అంటున్నాం కదా, మృతిగా స్నానం చేయాలి. మృతిగా స్నానం కొద్దిగా మట్టిని తీసి నదిలో వేయడమే అంతే. కొద్దిగా ఒక మంత్రం కూడా ఉంటుంది, బ్రాహ్మణుడు చెప్తారు మీకు. అదొకటి. సంకల్పపూర్వకంగా స్నానం చేయడం అంటే, సంకల్పపూర్వకంగా అంటే అంటే మీకు తెలుసు మనం ఎక్కడున్నామో, మన గోత్రనామాలు ఏంటి, మన పేర్లు ఏంటి, ఇవన్నీ కూడా ఒక బ్రాహ్మణుని దగ్గర పెట్టుకుని స్నానం చేయాలి. అంతేకాకుండా ఆయనకి దక్షిణలు మీకు ఏదైనా పంచెల తప్పు కానీ లేకపోతే ఆయనకి దక్షిణ ఏదైనా ఇవ్వాలనుకుంటే నదిలో ఉండి మీరు ఇవ్వకూడదు. ఆయనకి నది బయటకు వచ్చి కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆయనకి బట్టలు కానీ లేకపోతే ఏదంటే మీకు ధనం కానీ దక్షిణ అంటాం కదా, అది ఏదైతే చాలా ఈ నెల చాలా పవర్ పవర్ఫుల్ ఉంటాయి. ఎందుకంటే ఏ దానం ఇచ్చినా అంతమైన ఫలితాలు ఉంటాయి. బట్టలు చెప్తానంటే మళ్ళీ మరి బట్టలు కప్పుకోవాల్సిన అవసరం లేకుండా, అంటే నెక్స్ట్ ఇయర్ జన్మ లేకుండా ఉంటుందని నేను చెప్తున్నా. సరే, అదొకటి చేయాలండి. పిండ ప్రదానాలు కూడా చాలా పవర్ఫుల్, చాలామంది చేస్తుంటారు. అది అందరికీ వర్తించదు, ఎవరికి ఇష్టం అయితే వాళ్ళు చేసుకుంటుంటారు. సరే, ఏదేమైనా నది స్నానాలు పక్కకు పెడితే గురువుగారి గురించి చెప్పుకుందాం కాసేపు. దేవగురు అనేటువంటి బృహస్పతి గారు సకల శుభుడు, ఎన్ని అన్ని ఎప్పుడు కూడా శుభత్వమే చేకూరుతూ ఉంటాడు. ఆయన వక్రగతిలో ఉన్నా సరే శుభ ఫలితాలే ఇస్తాడు. ఏదైనా సరే సౌమ్య గ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇస్తారని, చెడు గ్రహాలు శనీశ్వరుడు కుజుడు వీళ్ళు ఉంటే వక్రగతిలో ఉంటే చెడు ఫలితాలు ఎక్కువ ఉంటాయని మనం ఎప్పుడు చాలా చాలా చదువుకున్నాం, అది తెలియని తెలిసిన విషయమే. సరే, ఎప్పుడు ముఖ్యంగా ఈ పన్నెండు రాశుల వారు పూజించవలసిన దేవుడు ఎవరయ్యా అంటే మేధా దక్షిణామూర్తి గారు. ఆయన్ని పూజించడం వలన సకల శుభాలు, సకల సౌఖ్యాలు, ఎప్పుడు కూడా ఆనందాలు, అదృష్టాలతో ఎప్పుడు ఉంటాం మనం. జ్ఞానం వృద్ధి అవుతూనే ఉంటుందండి పన్నెండు భావాల వారికి. గురు గురు ప్రభావం కదా, గురుబలం కదండి. గురుబలం అంటే ఖచ్చితంగా మనం ఈ స్వామిని పూజించుకోవడం వలన మేధా దక్షిణామూర్తి గారిని, అలాగే జ్ఞాన సరస్వతి అమ్మవారు ఉండోయ్, సరస్వతి అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు మనం.
ఎందుకంటే మన విద్య ప్రతి వాళ్ళకి కావాల్సిన విద్య, జ్ఞానం. కాబట్టి అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని ఎన్ని రకాలుగా పూజించినా అన్ని రకాలుగా పూజించడం ఒకటి. ఐం అని బీజాక్షరం, ఐం అని బీజాక్షరంతో పూజ చేస్తే అమ్మవారిని సాక్షాత్ అమ్మవారు మన దర్శనం అంటే దర్శనం అయిపోయినా మనల్ని కాపాడతారు, మన పిల్లలు కాపాడతారు అని. అందుకని ఐం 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 అని మనం పూజ చేసేటప్పుడు కానీ, మనం ఎక్కడ ప్రశాంతంగా కూర్చునేటప్పుడు కానీ, మన ప్ర నూట టైం సార్లు అమ్మవారిని పూజించడం వల్ల చక్కటి చదువు, వాగ్దాటి, వాక్శుద్ధి బ్రహ్మాండంగా ఉంటుందండి. అలా వాక్శుద్ధి కూడా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విధంగా పూజించడం వలన ఎప్పుడు కూడా శివాభిషేకాలు మర్చిపోకూడదు. ఎందుకంటే శివుడిని పూజించడం వలన సర్వ సుఖాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడి ప్రభావం గురుడి మీద కూడా ఉంటుంది కాబట్టి శివుడిని, విష్ణువుని, అమ్మవారు, విష్ణువు అంటే భగవంతుడు, అమ్మవారిని, మీకు ఇష్టమైన అమ్మవారి దేవుణ్ణి పూజించడం వలన గురువు వలన వచ్చే దోషాలు పోయి దోషాలు పరిహారం అయిపోయి గురువు అంటే గురుగ్రహ అంటే బృహస్పతి గారి వలన వచ్చే శుభ ఫలితాలు ఎక్కువ ఉంటాయి. అంటే కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి అంత శుభ ఫలితాలు లేవు కాబట్టి చెప్తున్నారండి. ఏదేమైనా పన్నెండు రాసుల వారికి ఈ బృహస్పతి గారు, గురుడు గారు, సకల సకల శుభుడైనటువంటి గురుగారు శుభ ఫలితాలు ఇవ్వాలని, ఆయుర ఆరోగ్య అంటే ఆయురారోగ్యాలు ఇస్తూ శుభాలు చేయాల చేయాలని, ఎప్పుడు వాళ్ళు మనశ్శాంతిగా ఆనందంగా ఉండాలని ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.